అందరికీ నమస్కారం నా పేరు పసుపులేటి సందీప్ రాయల్ అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుతో ప్యాకేజ్ తీసుకుంటూ పార్ట్ టైం రాజకీయాలు చేసే పవన్ కళ్యాణ్ నిన్న ఏదో పెద్ద పెద్ద సూక్తులు చెప్తున్నాడు చెక్కుల గురించి ఎలక్షన్ మొదలైతే చాలు పవన్ కళ్యాణ్ స్టంట్లు చేస్తాడు మామూలుగానే స్టంట్లు చేస్తాడు ఇప్పుడు ఎన్నికలు మొదలయ్యాయి కాబట్టి స్టంట్లకి బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి రాజకీయ స్టంట్లకి మొదలయ్యాడు చెక్కుల గురించి ఆంధ్రప్రదేశ్ ప్రజలరా అవన్నీ బూటకం మీరు నమ్మొద్దండి పవన్ కళ్యాణ్ ని నేను స్వయంగా తొమ్మిది సంవత్సరాలు దగ్గరుండి చూశాను పవన్ కళ్యాణ్ డబ్బుల విషయంలో ఎలా ఉంటాడో నాకు బాగా తెలుసు చెక్కులు ఎలా తీసుకుంటాడో నాకు బాగా తెలుసు డబ్బు లేదే ఫోటో దిగని వ్యక్తి పవన్ కళ్యాణ్ అలాంటి వ్యక్తి ఈరోజు చెక్కులు ఎన్నికి ఇచ్చాడంటే మీరు నమ్ముతున్నారేమో అసలుకి నమ్మకండి ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డబ్బుకి ఎంత ప్రయారిటీ ఇస్తాడో ఆ బయట నుంచి వచ్చే చెక్కులకి ఎంత ప్రయారిటీ ఇస్తాడో నేను చెప్తాను పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డబ్బులు తీసుకుంటాడు బయటికి కనపడే డబ్బులు ఒక విధంగా ఉంటాయి రెండో రకం ఎలా ఉంటుంది తెలుసా ఎగ్జాంపుల్ చెప్తాను ఒంగోలు ప్రాంతంలో పార్టీ పెట్టినప్పటి నుంచి మొదటి నుంచి ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు ఆ వ్యక్తి ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇస్తే అవి ఎవరి అకౌంట్లో పడాలి పవన్ కళ్యాణ్ పార్టీ పవన్ కళ్యాణ్ అకౌంట్లో పడాలి పడితే కానీ ఎవరు అకౌంట్లో పడ్డాయి మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను ఇప్పుడు టీడీపీ మన అక్కడ విజయవాడలో జనసేన టీడీపీ అలయన్స్లో పోటీ చేయాలనుకుంటున్న వ్యక్తి అకౌంట్లో పడ్డాయి అంటే దాని మీనింగ్ ఏంటి చెక్కులు దుర్వినియోగం కదా అంతేకాకుండా పార్టీలో పార్టీ కార్యాలయంలో దుర్వినియోగమైన చెక్కుల వివరాలు సంబంధించి బయటకు తెలుస్తాయనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఎవరు లేని సందర్భంలో తన పార్టీ కార్యాలయాన్ని తనే కాల్చుకున్న చరిత్రలో హీను పవన్ కళ్యాణ్ అని కూడా ఈరోజు నేను చెప్తున్నాను ఎందుకంటే నిజంగా మన ఇంట్లో చిన్న విషయం ఏదైనా జరిగితేనే మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తాం ఈరోజు హైదరాబాద్లోని ప్రశాంత్ నగర్లోని జూబ్లీ లోని పార్టీ కార్యాలయం అకౌంట్ సెక్షన్ కాలిపోతే పవన్ కళ్యాణ్ ఈ రోజు కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయలేదు ఆ రోజు నేను పవన్ కళ్యాణ్ దగ్గర పనిచేసేటప్పుడు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలని పట్టుబడితే పవన్ కళ్యాణ్ బండారు మొత్తం బయట పడతాయని నన్ను బయటకు పంపించాడు పవన్ కళ్యాణ్ చెక్కుల దుర్వినియోగం చేసే దానిలో పవన్ కళ్యాణ్ నెంబర్ వన్ అని కూడా నేను చెప్తున్నాను ప్రజల సొమ్ముని దోచుకుంటున్న వ్యక్తి ఒక బ్లాక్ మెయిలర్ పవన్ కళ్యాణ్ ఎందుకంటే స్వయంగా నాకు తెలుసు అని కూడా నేను ఈరోజు చెప్తున్నాను ప్రజలారా పవన్ కళ్యాణ్ వ్యక్తి ఒక ఎలక్షన్ స్టంట్ మాత్రమే చేస్తాడు నిజంగా పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధ ఉంటే పవన్ కళ్యాణ్ నిజంగా నేను చెప్పిన విజయం అయితే చెక్కులు ఎవరిచ్చారో ఎవరికి ఎందుకు పంపించారో పవన్ కళ్యాణ్ నువ్వు ఇది విడుదల జి నేను నీకు సూటర్ చెప్తున్న క్వశ్చన్ చేస్తున్నాను నిన్న నువ్వు చెక్కులు ఎవరికి వెళ్ళి పంపించే వాళ్ళ పేర్లతో సహా మొత్తం రిలీజ్ చేయడానికి నువ్వు చేయలేదు ఎందుకంటే ఫేక్ అని నీకు తెలుసు ఇంత ముందు పనిచేసాను కాబట్టి నువ్వు ఎలా ఎలక్షన్స్ టెండల్ చేస్తావో నాకు తెలుసు ఇప్పటికైనా మానుకో నీ ఎలక్షన్ స్టెంట్లు ప్రజలందరూ కూడా చాలా చైతన్యవంతులు లాస్ట్ టైమే నువ్వు కుప్పగంతులు వేసినావు ఎలక్షన్ మూమెంట్లో హెలికాప్టర్లో నాకు అయిపోయింది నేను హెల్త్ బాగాలేదని చెప్పావు ఆయన ప్రజలను ఒక డ్రామా ఆర్టిస్ట్ అని ప్రజలు నేను తిప్పికొట్టారు నువ్వు మళ్ళీ ఇలాంటి ఎలక్షన్ స్టెంట్లు వేస్తాను ప్రజలను అని కూడా మేము చెప్తున్నాం అంతేకాకుండా చెక్కుల గురించి నువ్వు మాట్లాడతా ఉన్నాయన దొంగ చెక్కులు దొంగ డబ్బుల్ని దుర్వినియోగం చేశాను నెంబర్ వన్ నువ్వు పవన్ కళ్యాణ్ హ్యూమన్ ఎక్సలెన్స్ అని పెట్టావు దాంట్లో ఎక్కడి నుంచి నల్లధనం వచ్చిందో మాకు తెలీదా నేను చూడలేదా శ్రీ లక్ష్మీ నరసింహ హ్యూమన్ రిసోర్స్ అని పెట్టావు దాంట్లో వచ్చిన దుర్వినియోగం మాకు తెలీదా మన నీకు వచ్చిన జనసేన చెక్కులు నువ్వు చెక్కులు ఇచ్చేటప్పుడు నీ జనసేన పార్టీ పేరు రాసుకోవాలి కానీ వితౌట్ జనసేన పేరు లేకుండా నువ్వు ఎలా చెప్పులు తీసుకుంటావు ఆ చెప్పులు పవన్ కళ్యాణ్ హ్యూమన్ ఎక్సలెన్స్ ఎందుకు ఎందుకేశావు శ్రీ లక్ష్మీ నరసింహ హ్యూమన్ ఎక్సలెన్స్ ఎందుకు వేసావు ఇంకా నీ పార్టీలో ఉన్న నీ దొంగల ముఠా దా కొండలకు ఎన్నిక చెప్పు పవన్ కళ్యాణ్ అవి కూడా బయట చెప్పు ఎలక్షన్ల ముందర చెప్పు ఎన్నిక పంపించిన మాటలు కాదు ఇవి కూడా చెప్పు పవన్ కళ్యాణ్ నీ కుప్పి గంతల్ని నీ డ్రామాల్ని గ్రహించలేనంత పిచ్చోలు అనుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసారి నేను తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ఖబర్దార్ అని కూడా మేము తెలియజేస్తున్నాం